tenali పరిసర ప్రాంతాల ప్రజల ఆరోగ్య సమస్యలకు ఈ నెల 8న ఉచిత వైద్య శిబిరం జరగనుంది. వివిధ వ్యాధులకు, ముఖ్యంగా మహిళల్లో క్యాన్సర్ జబ్బును ముందే గుర్తించగలిగే పరీక్షలు ఈ శిబిరంలో ఉచితంగా చేయనున్నారు. పట్టణానికి చెందిన Rainbow Trust, doctor Latha's diabetic care సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 8వ తేదీన ఉచిత వైద్య శిబిరం జరగనుంది. ప్రకాశం రోడ్లోని డాక్టర్ లతాస్ డయాబెటిక్ కేర్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు జరిగే వైద్య శిబిరం వివరాలను డాక్టర్ డి జీవనలత శుక్రవారం విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఒమేగా హాస్పిటల్స్ గుంటూరు వారిచే మహిళలకు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ, రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలను ఉచితంగా చేస్తారు. అలాగే తమ వైద్య సంస్థచే థైరాయిడ్, షుగర్కు సంబంధించిన పరీక్షలు చేస్తారు. ఉచితంగా మందులు పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ శిబిరాన్ని తెనాలి పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రేపు శనివారం 8/11/2025న పొద్దుట 10 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు డాక్టర్ లతాస్ డయాబెటిక్ కేర్లో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఒకటి ఉచితంగా కండక్ట్ చేస్తున్నాము. ఇందులో ఒమేగా హాస్పిటల్ వాళ్ళు వచ్చి కావాల్సిన టెస్టులు చేస్తారు. ఇందులో సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సరు ప్లస్ రొమ్ము క్యాన్సర్కు సంబంధించిన టెస్టులు చేస్తారు. ప్యాప్స్మియర్ ప్లస్ మ్యామోగ్రామ్ కూడా చేస్తారు. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇదే కాకుండా HbA1c, RBS, TSH టెస్టులు కూడా ఫ్రీగా చేసి అవసరమైన వారందరికీ కూడాను ఉచితంగా మందులు ఇవ్వబడతాయి. కాబట్టి ఇది ఒక మెగా మెడికల్ క్యాంప్ కాబట్టి ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ఉన్న స్త్రీలు, పురుషులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇదే కాకుండా లతాస్ డయాబెటిక్ కేర్లో ఇంకొక ఆఫర్ పెట్టి ఉన్నాము. ఇదేంటంటే ఫస్ట్ టైం మా దగ్గరకు వచ్చి డయాగ్నోజ్ చేసిన వారికి 500 రూపాయలకే కన్సల్టేషను, ల్యాబ్ టెస్ట్లు ప్లస్ మెడిసిన్స్ కూడా ఇచ్చేస్తాము. ఇది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి, వీళ్ళకి ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుంది. అన్లెస్ వాళ్ళకి డోస్ పెరిగేంత వరకు ఇదే ఆఫర్ కంటిన్యూ అవుతుంది. కాబట్టి మనం దీపావళి నుంచి ఈ ఆఫర్ పెట్టాం కాబట్టి అందరూ కూడాను ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.